నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు. నా పేరు హరిప్రసాద్. మనం ఈరోజు జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలోని గోవర్ధనగిరి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు ముప్పిడి యాదగిరి గారు ఉన్నారు. వారు శాశ్వత పందిరి నిర్మాణం ద్వారా దొండ సాగు చేస్తున్నారు. వారి యొక్క అనుభవాలను ఈరోజు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు ఎంతకాలంగా దొండ సాగు చేస్తున్నారు?
1.5 ఇయర్, సంవత్సరంన్నర అవుతుందండి. ఇది వచ్చేసి మేము గుంటూరు నుంచి తెప్పించాము కదా, 2.5 రూపాయలకు గడ్డ పడ్డది. ఇవి మేము 1200 గడ్డలు తెప్పించాము. ఇది 15 గుంటల భూమి ఉంటుంది.
మొత్తం విస్తీర్ణం మనం చూస్తున్నది
విస్తీర్ణము. ఇది 80 కనీలు తీగ మొత్తం తీసుకొచ్చి చేసాము. దీనికి 65,000 ఖర్చు అయింది. ఇది నాబార్డు వాళ్ళు పూర్తి సహాయంతో చేస్తున్నాము మేము. ఇది మధ్యలో క్రాప్ సంస్థ వాళ్ళు ఉన్నారు, ఎన్జిఓస్.
అంటే నాబార్డు వాళ్ళే పూర్తి వ్యయం ఇచ్చి మీకు
మాకు అంటే మా నుండి 16% మేము కట్టుకుంటే మిగతా 65,000 వాళ్ళు ఇస్తారు. ఇది మేము 65,000తో ఇది పెట్టాము.
అంటే పూర్తిగా మీరు నిర్మించిన తర్వాత వాళ్ళు ఇచ్చారా, లేకపోతే మీరు వాళ్ళు ఇచ్చిన తర్వాత మీరు చేయడం జరిగింది?
వాళ్ళు ఇస్తేనే మేము చేసాము. మేము 10,400 కడితేనే వాళ్ళు ఇచ్చారు. ఇస్తే మేము దీన్ని చేసుకున్నాము. 80 కనీలు 3 క్వింటాల వైరు పెట్టి ఈ నిర్మాణం చేసుకున్నాము. ఇది గుంటూరు నుంచి వెళ్ళి 2.5 రూపాయలకు గడ్డ తీసుకొచ్చాము. ఇది ఒక 1200 గడ్డ. రంధ్రాలు తీయడం ఇదంతా మొత్తం 65,000లోనే పూర్తి అయింది. ఇది మాకు సంవత్సరం నుంచి కాస్త ఉంది. రెండు నెలల్లో గ్రోత్ అవుతుంది. ఇది సంవత్సరం నుంచి కాస్తుంది. ప్రతి దినాఫీస్ దినం మాకు మినిమం ఒక 500 ఖర్చులు పోను, అంటే ఒక 10,000 రూపాయలు నెలకు ఆదా అవుతున్నాయి. ఒక ఎకరం భూమిలో వచ్చిన దానికంటే ఎక్కువ మాకు వస్తున్నాయి.
అయితే ఏ రకం అంటారు దొండ సాగు చేస్తున్నారు?
ఇది local variety.
local variety అంటారు. ఎలాంటి దిగుబడి ఉంది మనకు?
మంచి దిగుబడి ఉందండి. ఒక సంవత్సరం 12 నెలల పేరు మీద ఒక్కటే నెల క్రాప్ ఆగుతుంది, మిగతా కంటిన్యూగా కాస్తూ ఉంటుంది.
మార్కెటింగ్ సౌకర్యం మరి మీకు?
మార్కెట్ సౌకర్యం పక్కకున్న గన్పూర్లో, రఘునాథ్పల్లిలో, జనగామలో మేము మార్కెట్ యూజ్ చేసుకుంటాము. మాకు 25-30 రూపాయలు.
మీరు దొండ మార్కెటింగ్ ఏ విధంగా చేస్తున్నారు?
ఇక్కడ తెంపి ఒక ఇద్దరు రైతులు, మేము 16 మందిలో ఒక ఇద్దరు రైతులు ఎంచుకొని ఆ ఇద్దరు రైతు ద్వారా మార్కెట్ యార్డుకు పంపిస్తాము. ఆ ఇద్దరే తీసుకుపోయి సేల్ చేస్తారు.
16 మందిలో నుంచి ఒక ఇద్దరు తీసుకొని పోయి మార్కెట్ చేసుకోవడం జరుగుతుంది.
ఇద్దరు రైతులు తీసుకుంటారు.
మీ దొండ సాగులో కలుపు నివారణ చర్యలు ఏ విధంగా చేపడుతున్నారు?
మేము కలుపు నివారణకు ప్రత్యేకంగా మ్యాట్ ఏర్పించుకున్నాము.
అంటే మల్చింగ్ షీట్,
మల్చింగ్ షీట్ వేసుకొని కలుపు రాకుండా తీసుకుంటాము.
అంటే బోధుల పద్ధతుల ద్వారా మీరు మల్చింగ్ షీట్ నిర్మించుకొని
నిర్మించుకొని చేసుకున్నాము. దానివల్ల కలుపు నివారణ నిర్మూలిస్తున్నాము.
నీటి యాజమాన్యం ఏ విధంగా చేస్తున్నారు?
మేము కాలువ ద్వారానే ఇస్తున్నాము. డ్రిప్ పద్ధతి కాకుండా కాలువల ద్వారానే వేసుకున్నాము, తక్కువ ఖర్చుతో.
నల్ల ద్వారా ఏ విధంగా దొండే కాకుండా వేరే ఇతర పంటలు ఏమైనా?
కాకర, బీర, చిక్కుడు మూడు చేస్తున్నాం.
మీరు ప్రధానంగా సాగు చేసే పంటలు?
మాకు 2006లో నాబార్డు అనే సంస్థ ద్వారా ఇక్కడ రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఇదంతా తేలికపాటిగా నేలలు, మళ్ళా పోతే ఇక్కడ వాటర్ లేనటువంటి ఏరియా సార్. దీన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకున్నప్పుడు వాటర్ షెడ్ ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రైతులకు కొన్ని ఆర్థికంగా ఎదగడానికి, వాళ్ళకు దాని సైడ్గా ఏది ఆర్థికంగా పుష్టి కావడానికి కొన్ని గైడ్లైన్స్ కూడా ఆనాడు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే వాటర్ షెడ్ కాన్సెప్ట్ తోటి వాతావరణ నిర్ధారణ అంటే వాతావరణంలో మార్పులు వస్తున్నాయి సార్. అంటే కాలుష్యమైనటువంటి ఏది చెడు అనేది ఎక్కువ వస్తుంది ఏది మన ఈ పెస్టిసైడ్ కొట్టడం వల్ల. దానికి నాబార్డు వాళ్ళు దీనికి సంబంధించిన ఎన్జిఓస్, మాకు క్రాప్ సంస్థ వాళ్ళు, అప్పుడున్న శాస్త్రవేత్తలు వాళ్ళు వీళ్ళంతా మాకు ఈ రైతులను కూర్చోబెట్టి ఒక సభ ఏర్పాటు చేసి వాళ్ళకు ఈ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ గైడ్లైన్స్లో భాగంగానే ఇప్పుడు నాబార్డు కొన్ని సాయం చేస్తుంది. ఏం సాయం చేస్తుంది అంటే ఈ ఇలాంటిది ఇప్పుడు ఉన్నటువంటి ఏది మన పందిరి దోశ, పందిరి కూరగాయలకు పెట్టుకోవడానికి ఆర్థిక సాయం.
పందిరి నిర్మాణాలు.
అందులో భాగంగానే రైతులకు మేము మా విలేజ్ నుంచేలో ఒక 16-17 మందికి ఇవ్వడం జరిగింది. అది మంచి అభివృద్ధిలోనికి వచ్చింది. ప్రతి రైతు కూడా దినసరి 500-600 సంపాదించుకునే స్థాయిలో వచ్చింది. దాన్ని మేము ఆర్గానిక్ వైపు రైతును మళ్లించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రకృతి వైపరీత్యంగా అన్ని కూరగాయలు విషపూరితమవుతున్నాయి కదా, దాని వలన మేము ఏం చేస్తున్నాం అంటే ఆర్గానిక్ దానికి మా సంస్థ నుంచే కానీ ఏది మా నా వాటర్ సెట్ నుంచినే కానీ మాకు జహీరాబాద్ అనేటువంటి ఏది మన రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి కదా సార్, దానికి తోడు ఈ చిరుధాన్యాల పంటలు ఈ వీటి విషయంలో మాకు దూర ప్రాంతంలో కూడా పోయి అక్కడున్న రైతులతోటి మాకు వాళ్ళ అనుభవాలను మేము పంచుకోవడం జరిగింది.
అవును. సెంటర్. అవును.
దాన్ని చూసి వచ్చే ఇలా ఆర్గానిక్ పద్ధతులనే మేము పెంచుతున్నాం సార్. ఆవు మూత్రంతో, ఆవు పేడతోటి ఇలాంటి కషాయాలు తయారు చేసి చెట్టు మూలు మన యాపాకుతోటి ఇలాంటితోటి వాటిని స్ప్రే చేసుకుంటూ ఇప్పుడిప్పుడే మేము దాంట్లోకి అడుగు పెడుతున్నాం. కొంతమంది రైతులు 10-15 మంది చేసిండ్రు. ఇప్పుడు రాబోయే కాన్సెప్ట్ ఏంటంటే మాది ఈ చిరుధాన్యాలు ఈ ఆర్గానిక్ లేవలనే ఈ విలేజ్ని ప్రతి రైతును ఎంటర్ చేసుకోవడానికి మేము సభ్యత్వ నమోదు కూడా చేయించుకున్నాం. ప్రతి ఒక్క రైతు నుంచి వెళ్ళి ఒక 1000 రూపాయలను సభ్యత్వం తీసుకొని అంట్లో 1500 మేము 500 టార్గెట్ పెట్టుకున్నాం సార్. ఇప్పుడు 160-170 మంది అయిన్లు. దాంతో నడుస్తుంది. ఇదంతా సంఘటితమై మేమంతా ఒక దగ్గర కూకుని మాట్లాడుకున్న తర్వాతనే దీన్ని ఎత్తాం. దీనికి సంబంధిత పనిముట్లు కూడా ఈ వాటర్ సెట్ నుంచి వెళ్ళి మాకు చేయడం, ఎందుకంటే ఇలా కూలీల పెడుతున్నది కనుక మాకు పని చేసుకోవడానికి కూడా యంత్రీకరణ రూపంలో కూడా వాళ్ళు సాయం చేయడం జరిగింది. వాటిని మేము ఉపయోగిస్తాం, వాటి ద్వారా మేము ఆ పురోగతిలోకి వస్తాం, తోటి రైతులకు కూడా నేర్పుతున్నాం సార్. ఇది మా వాట్సాప్లో
నాబార్డ్ నుంచి కానీ వాళ్ళ అనుసంధానం చేసుకొని మీరు మొత్తానికి రసాయన సేద్యం నుంచి పూర్తిగా ఆర్గానిక్ సేద్యానికి రావడానికి, అంటే సమీకృత వ్యవసాయం దశగా మీరు ప్రేమించే ప్రయత్నాలు చేస్తున్నారు.
సార్. మాకు మా గైడ్లైన్స్ అది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల ఆర్గానిక్ వైపు నుంచి రైతులను 150 మందిని సేకరించినాం సార్. ఇప్పుడు రాబోయే రోజులలో ఇప్పుడే స్టార్ట్ అయినాం మేము. ఇప్పుడు పందిరి, ఇప్పుడు మీరు చూసింది కదా సార్, ఈ పందిరి కూరగాయలతోటి కూడా 90% ఇప్పుడు ఆర్గానిక్ లైన్. కాకుంటే మేము రైతులకు వరకు సేంద్రియ విధానంలో కూడా అందరికి అనుభవం లేదు కదా సార్. వీటిని వాళ్ళకు మోటివేషన్ మిగతా రైతులకు ఇప్పుడు 150 మందితో మేము మోటివేషన్ చేస్తాం సార్. రాబోయే రోజులలో కూడా ఈ గ్రామాన్ని ఆర్గానిక్ రైతు ప్రతి ఒక్క వస్తువు ఆర్గానికంగానే పండించే రకంగా తీర్చిదిద్దాలనే కాన్సెప్ట్ తోటి సార్. ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న మా దానికి చైర్మన్ సర్పంచ్ చేసిన అనుభవం ఉన్న వ్యక్తి, కొంచెం చదువుకున్న వ్యక్తి. నేను ఒక జనరల్ దానికి సెక్రటరీ సార్. నేను 5 ఏళ్ళు నేను సర్పంచ్ చేసిన, నేను చదువుకున్నాను, నేను డిప్లొమా చేసిన అగ్రికల్చర్. ఈ కాన్సెప్ట్ విలేజ్లకు ఉపయోగించి వాళ్ళకు మోటివేషన్ చేస్తే రేపు రాబోయే తరంలో మన ఊరును కూడా ఇంకో నలుగురు చూసి వాళ్ళ రైతులు నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ కొనసాగిస్తున్నాం ఇద్దరం కలిసి. మాకు తోడు మా బాడీ కూడా మంచి లైన్లో ఉన్నదంటే అంత చదువుకున్న ఉన్నారు సార్. వాళ్ళు కూడా ప్రతి రైతుకు చెప్పుకోవడానికి ఎట్లా ఏది ఇప్పుడు రాబోయే జనరేషన్ కూడా మేము ఈ ఆర్గానిక్ లెవెల్ అనే పోవాలని చెప్తాను సార్.
జనరేషన్ కూడా మీరు
బీపీ, షుగరు ఇలాంటి వ్యాధులు, మా విషతుల్యమైన పదార్థాలు, వీటి వలన మనకు అందరికి తేడాలు వస్తున్నాయి కదా సార్. దీనికి ఇలా గవర్నమెంట్ కూడా చెప్పేది ఏమన్నా సార్, ఆర్గానిక్ వైపు నుంచి చెప్పుకోవాలంటారు, గడక దాగంటారు, వెనకటి వస్తువులే కావాలంటారు. దాని వైపు నుంచే ఇలా మనం అడుగు వేయాలనే ఉద్దేశంతో ఈ ఆర్గానిక్ లైన్లోనే మనం ఇవ్వాలని మేము కోరుతున్నాం. మేము కూడా ఆ వైపు ప్రయాణిస్తున్నాం. ఇప్పుడున్న రైతులకు కూడా మేము ఎడ్యుకేషన్ చేస్తున్నాం సార్.
మనతో పాటు గొడుగు యాదగిరి గారు ఉన్నారు. వారి యొక్క అనుభవాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు కూరగాయలు ఏ పంటలు సాగు చేస్తారు?
అయితే ఇంతకుముందు టమాటా, వంకాయ, బీర, కాకర వేసేది నేలకు. అయితే ఇట్లా కొంచెం చాలా పురుగులు అవి వస్తాయని చెప్పినంటే మాకు నాబార్డ్ సంస్థ నుంచి కొంచెం సహకారం, ఈ కూరగాయలు కావాలంటే పందిరి తోటి కావాలనుకొని మేము వాళ్ళని అడిగాము. అడిగితే సరే ఇట్లా బాగుంటుంది, మనకు చర్య ఎందులతోటి ఎరువులతోటి కొంచెం మనం చేసుకుంటే బాగుంటుంది, మందులు వేసుకుంటే కొంచెం రోగాలు ఎక్కువ పెరుగుతున్నాయి, మనుషులకు రోగాలు మనకు మన షుగర్లు ఒకటి ఒకటి వస్తున్నాయి కాబట్టి అని ఈ పందిరి వేయడం జరిగింది. దాని తర్వాత దానికి ఒక సంవత్సరం నుంచి వేస్తున్నాం. అంటే మాకు దానికి చేసి గడ్డి విధానం కానీ కష్టం విధానం కానీ మాకు కనీసానికి రోజు బయట కూలీ పోయిన దానికంటే మా దాంట్లో మేము చేసుకోవడం జరిగి మాకు 500 400 వచ్చుడు జరుగుతుంది.
అయితే ఇంతకుముందు మీరు నేల మీద వేసుకున్న కూరగాయలకు ఇప్పుడు పందిరి మీద వేసుకున్న కూరగాయలకు ఏమైనా వ్యత్యాసం గమనించి దిగుబడి
వీటికి చాలా రూపాయి రూపాయలు తేడా మీద మంచిగా కనిపించి వీటికి ఓ 10 రూపాయలు ఎక్కువ రేటు కలిగిస్తాను.
నాణ్యత విషయంలో
ఇప్పుడు అదే నేల పోయినది అనుకున్న పందిరి పోయిన దానికి తేడా చాలా ఇవి మంచిగా ఉంటాయి అని మార్కెట్ పైన కూడా ఈ కాయలే బాగుంటాయని చెప్పని వీటికే ఎక్కువ మొగ్గు చూపి కొనగలుగుతాను.
పందిరి ద్వారా సాగు చేసే కూరగాయలకి ఎక్కువ డిమాండ్ ఉంది.
కూరగాయలకే ఎక్కువ డిమాండ్ కొనగలుగుతాను.
క్రాప్స్ స్వచ్ఛంద సంస్థ శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారు ఇక్కడ ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ ఎంతో సహాయం చేస్తున్నారు. వారి మాటల్లోనే ఈ గ్రామ అభివృద్ధి గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం సార్, నా పేరు శ్రీనివాస్, మాది క్రాప్స్ సంస్థ. ఈ జనగామ ప్రాంతంలో సుమారు ఒక 30 సంవత్సరాల నుంచి క్రాప్ సంస్థ రైతులకు అనుకూలంగా రైతుల వ్యవసాయంలో మార్పులు తీసుకురావడానికి పనిచేస్తున్నటువంటి సంస్థ. పూర్తిగా రైతు ఆర్థికాభివృద్ధిని, ఆర్థికంగా ఎదగడానికి క్రాప్ సంస్థ కృషి చేస్తున్నది. గత 30 సంవత్సరాల నుంచి చాలా కార్యక్రమాలు, రసాయన రహిత కార్యక్రమాలు, రసాయన ఎరువులను కానీ పురుగు మందులను కానీ వాడకుండా సేంద్రియ వ్యవసాయ విద్య విధానం ద్వారా, సేంద్రియ సాగు విధానం ద్వారా రైతులకు అనేక సలహాలు సూచనలు ఇస్తూ చాలా మోడల్గా చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో మేము ఇక్కడ జనగామ జిల్లా దేవరుప్పుల మండలం లింగాలఘనపూర్ మండలంలో బొంత పురుగు మీద బాగా పనిచేయడం అనేది జరిగింది. 1995-96 నుంచి చాలా కార్యక్రమాలు చేసినాం. లైట్ పద్ధతి ద్వారా, లైట్ రాఫ్ ద్వారా బొంత పురుగును కంట్రోల్ చేయడం అనేది చేసినాము. సుమారు ఒక 20 ఎకరాలలో చేయడం అనేది జరిగింది. పూర్తిగా సేంద్రియ విధానం ద్వారానే చేయడం అనేది జరిగింది. దాని ద్వారా రైతులలో ఒక నమ్మకం అనేది వచ్చింది. సేంద్రియ పద్ధతి ద్వారా కూడా మనము ఈ పురుగులను నివారణ చేసుకోవచ్చు, సమగ్ర సస్యరక్షణలో మనం ఎలాంటి పురుగు మందులు వాడకుండా కూడా మనం ఈ పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు అనేది వారికి, రైతులకు నమ్మకం కలిగింది. అప్పుడు మాకు సిడబ్ల్యూఎస్ అనే సంస్థ ఒక మాకు సహకారం చేసింది. వారి ద్వారా తర్వాత వ్యవసాయ శాఖ ద్వారా మేము లైట్రా పద్ధతిని చేసినాము. దాన్ని క్రమేణా క్రమేణా చేసుకుంటూ ఇక్కడ ఏనబావి అనేటువంటి విలేజ్ కూడా మనందరికీ పరిచయమే. లింగాలఘనపూర్ మండలంలో ఉన్నటువంటి ఏనబావి పూర్తిగా అది రసాయన రహిత గ్రామంగా కూడా తీర్చిదిద్దినటువంటి ఈ ఘనత క్రాప్ సంస్థదే. ఇప్పుడు చాలా మంది దాన్ని తీసుకుంటున్నారు, కానీ గతంలో మేము ఏనబావిని పూర్తిగా రసాయన రహిత గ్రామంగా చేసినాము. అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు దమయంతి గారు కూడా అప్పుడు చాలాసార్లు ఆ గ్రామాన్ని విజిట్ చేసింది. తర్వాత అప్పుడు కేంద్ర మంత్రి జైరాం రమేష్ గారు కూడా అప్పుడు ఆ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది ఏనబావిని. దాన్ని క్రమేణా చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడ ఈ గోవర్ధనగిరి గ్రామంలో నాబార్డు ఆర్థిక సహకారంతో మా క్రాప్ సంస్థ ఆధ్వర్యంలో క్లైమేట్ ప్రూఫింగ్ ప్రాజెక్ట్ అనేది 2019 అక్టోబర్ నుంచి మేము ప్రారంభించినాము. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి రైతుల వ్యవసాయానికి కావాల్సినటువంటి అవసరాలు ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ద్వారా మేము గ్రామంలో డోర్ టు డోరు తర్వాత గృహ సందర్శన అనేది చేసి ఆ రైతులకు కావాల్సినటువంటి అవసరాలు ఏదనేది ఉన్నదో వారి ద్వారా గుర్తించి ఒక సర్వే అనేది చేయడం జరిగింది. ఆ సర్వేలో ఒక 158 మంది రైతులను మేము గుర్తించడం జరిగింది. ఈ 158 మంది రైతులలో పూర్తిగా సేంద్రియ వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కొంతమంది అడిగినారు. తర్వాత కుంటలు, చెరువులు, కుంటల గురించి కొంతమంది అడిగినారు. తర్వాత చెక్ డ్యాములు నిర్మించాలి సార్ అని కొంతమంది అడిగినారు. తర్వాత ఇక్కడ పందిరి కూరగాయల సాగు, ఈ గ్రామంలో దాదాపు ఒక 40-50 మంది రైతులు కూరగాయలు సాగు చేస్తున్నారు. ఆ కూరగాయలు సాగు చేసేటువంటి క్రమంలో పందిరి కూరగాయల ద్వారా మనం సాగు చేస్తే కొంత బాగుంటుంది సార్ అని కొంతమంది అడిగినారు. ఇట్లా ఒక 158 మంది రైతులకు ఒక వివిధ రకాల కార్యక్రమాలు, అంటే రసాయన రహితంగా చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అంటే ఇక్కడ మనం అభివృద్ధి చేయాలనేది నాబార్డు యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంటే నాబార్డు యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రైతు ఆర్థికంగా ఎదగడానికి, రైతు డబుల్ ఇన్కమ్ సంపాదించాలి, రైతు ఇన్కమ్ను ఆదాయాన్ని రెట్టింపు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎక్కడైతే ఇక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి రైతుల ద్వారా మనం కొన్ని కార్యక్రమాలు చేయడానికి మా క్రాప్ సంస్థకు అవకాశం కల్పించారు. ఇక్కడ వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు, చెరువు మట్టి కొట్టియడం అనేది, తర్వాత పందిరి కూరగాయల సాగు, తర్వాత మల్టీ క్రాపింగ్ అంటే వివిధ రకాల పంటలను సాగు చేయడం, తర్వాత చిరుధాన్యాల సాగు, తర్వాత ఇక్కడ భూమిలో సారం పెంచడానికి గ్రీన్ మాన్యూర్ను కూడా అభివృద్ధి చేసేటువంటి పచ్చిరొట్ట ఎరువుల సాగు, ఆ తర్వాత ఇటువంటి కార్యక్రమాలను కూడా మేము చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా చూసుకున్నట్టయితే పూర్తిగా వీరిని అవగాహన కలిగించడానికి, శిక్షణ ఇవ్వడానికి వివిధ ప్రాంతాలకు కూడా వీరిని తీసుకుపోయి రైతులను ఇక్కడ మేము ఎంపిక చేసినటువంటి రైతులను వివిధ ప్రాంతాలకు తీసుకుపోయి అక్కడ వారి వేరే రైతుల ద్వారా, ఇప్పుడు జహీరాబాద్ కేవీకే ఉన్నది, అక్కడికి తీసుకుపోయి డిడిఎస్ ఆధ్వర్యంలో కేవీకేలో ఈ చిరుధాన్యాల మీద చాలా కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. అక్కడ రైతులతోటి వాళ్ళ అనుభవాలను వీరికి రైతుల ద్వారా తెలియజేయడం వల్ల మేము కూడా చిరుధాన్యాలు వేస్తాం సార్. ఇప్పుడు ఒక ఎకరంలో మనం ఒక వరి వేస్తే సుమారుగా ఒక 5-10-15 వేల కంటే మనకు లాభం వస్తలేదు. కానీ ఈ చిరుధాన్యాల వల్ల ఎటువంటి పెస్టిసైడ్ వాడకుండా, ఫర్టిలైజర్ వాడకుండా కనీసం 40-50 వేల రూపాయలు వాళ్లకు లాభం వస్తుంది అక్కడ రైతులు చెప్పడం వల్ల ఇక్కడ కూడా చాలా మంది రైతులు ముందుకు రావడం జరిగింది. అట్లనే పందిరి కూరగాయల సాగు చూసుకున్నట్టయితే మనం నాబార్డు సహకారంతో ఒక 65,000 రూపాయల గ్రాంట్ వాళ్లకు సహకరించినాము. దాంట్లో వాళ్ళు 10% కంట్రిబ్యూషన్ వాళ్ళు చేసుకోవడం జరిగింది. ఆ కంట్రిబ్యూషన్ ఏంటంటే వాళ్ళు కన్నీలకు పిట్స్ తీయడము, ఆ తర్వాత లేబర్ను పెట్టుకోవడము, అటువంటి శ్రమదానం రూపంలో వాళ్ళు చేయడం జరిగింది. తర్వాత దీనికి కావాల్సినటువంటి కన్నీలు కానివ్వండి, తీగ కానివ్వండి, తర్వాత సీడు దొండ గడ్డ కానివ్వండి, అటువంటిది మనం ప్రాజెక్ట్ నుంచి వాళ్ళకు సపోర్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం చేస్తున్నటువంటి ఈ 10-12 గుంటలలో ఒక్కొక్క రైతు మనం ఒక రోజుకు సుమారు ఒక 500, 600, ఒక 800 రూపాయలు వాళ్ళు ఆదాయాన్ని పొందడం అనేది ఉంటుంది. అంటే ఖాళీ దొండ మీదనే ఒక 500-600 రూపాయలు పొందుతారు. ఆ దొండ కాకుండా ఒక 2 గుంటలు సోర, ఒక 2 గుంటలు కాకర, ఒక 2 గుంటలు బీర, ఇట్లా ఒక సగం దొండ సగం ఇతర కూరగాయల సాగు అనేది చేస్తున్నారు. వాటి అన్నిటి మీద కలిపి సుమారు ఒక రోజు ఒక 1000 రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. అంటే నెలకు ఒక 30,000 రూపాయలు వాళ్ళ ఖర్చులు పోను వాళ్ళకు వచ్చేటువంటి పరిస్థితి ఇక్కడ వాళ్ళు చేయడం అనేది జరిగింది. అంటే నాబార్డు ఈ సమగ్ర వ్యవసాయ అభివృద్ధి అంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ ఎక్కువ రైతు ఉన్న కమతాల దగ్గర చూడాలనేది వారి యొక్క ఉద్దేశము. అంటే గతంలో పూర్వకాలంలో బావి దగ్గర, రైతు బావి దగ్గర ఎక్కువగా కొన్ని పశువులు, కొన్ని మేకలు, కొన్ని గొర్రెలు, తర్వాత కొన్ని కోళ్ళు, ఇట్లా వివిధ రకాలైనటువంటి బావి దగ్గర ఒక వ్యవస్థ అవుపడేది. కానీ ఇప్పుడు రాను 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 అని ఆ వ్యవస్థ అనేది పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఎవరు కూడా దాని మీద అంటే కాలానికి అనుగుణంగా రైతులు కూడా ఎక్కువ ఆదాయాన్ని సంపాదించాలి, వీటన్నిటితోటి ఏమున్నది అనేది ఆలోచించి వాటిని పూర్తిగా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు నాబార్డు మీద సహకారంతో మనము ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో మనము రైతులకు కూడా కొన్ని ఒక 4-5 రకాల పంటలు వేసుకోవడానికి కూరగాయలు మన సీడ్స్ సప్లై చేయడం, తర్వాత 2 గొర్రెలు కొనుక్కోవడానికి కొంత ఆర్థికంగా సపోర్ట్ చేయడము, తర్వాత కొన్ని కోళ్లను బావి దగ్గర డెవలప్ చేసుకోవడానికి ఆర్థికంగా సహాయం చేయడం. అంటే మనం వాళ్లకు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో ఒక్కొక్కరికి 2 లక్షల సహకారం చేసినా కానీ తక్కువే. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిమితిని బట్టి వాళ్లకు ఒక్కొక్కరికి 16,000 రూపాయల విలువైనటువంటి జీవాలు తీసుకోవడానికి మనం ఆర్థికంగా సహకరించడము. వాళ్ళ బావి దగ్గర కూడా మనము ఇప్పుడు పూర్తిగా కొంత మార్పు అనేది వాళ్ళ దగ్గర కనిపిస్తున్నది. మనకు ఆ రైతుల దగ్గరికి పోతే కూడా మనకు తెలుస్తుంది. ఇట్లా సమగ్ర వ్యవసాయ అభివృద్ధిలో నాబార్డు చేయూత అనేది గ్రామంలో చాలా ముందులో ఉన్నది. ఇక్కడ మనం ఈ 10-12 గుంటలలో తీసుకున్నటువంటి ఈ ఆదాయం ఏదైతుందో, పందిరి కూరగాయల సాగులో వచ్చేటువంటి ఆదాయం ఏదైతున్నదో ఒక ఎకరంలో వరి పెట్టినా కూడా రానట్టు వస్తలేదు. ఒక ఎకరంలో వరిలో కూడా ఆదాయం అనేది రావడం లేదు. ఇట్లా మనం చూసుకుంటూ పోయినట్టు రైతు ఆర్థికంగా ఎదగాలంటే పందిరి కూరగాయల సాగు ఒకటి చాలా ముఖ్యమైనది. రోజు కూడా ఒక మామూలుగా ఒక ఉద్యోగస్తుడు నెలకు 20-30 వేలు ఎట్లయితే సంపాదిస్తున్నాడో ఈ 10-12 గుంటలలో వచ్చేటువంటి ఆదాయం కూడా ఒక ఉద్యోగస్తునికి వచ్చినట్టుగా ఆయనకు రావడానికి అవకాశం ఉన్నది. మనం కళ్ళతోటి చూస్తున్నాం ఇక్కడ. అది ప్రాక్టికల్ గా మన రైతుల అనుభవాల్లో కూడా మనం తెలుసుకుంటున్నాం. ఇట్లా ప్రతి రైతు కూడా మనం దీనికి కూడా ఇంకా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఈ ఎన్ఆర్ఈజిఎస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఈ వీటిలో రైతులకు కొంచెం మోటివేషన్ చేసి ఈ పందిరి కూరగాయల సాగును ఎక్కువ ప్రోత్సహిస్తే రైతులు ఆర్థికంగా ఎదగడానికి ఇది మంచి ఒక అవకాశంగా ఉంటుంది.
మీరు ఇక్కడ మా ఈ ఊరు రైతులతో కలిసి పనిచేయడం తృప్తికరంగా ఉందా మీకు?
చాలా తృప్తికరంగా ఉన్నది. ఇక్కడ రైతులతో చాలా తృప్తికరంగా ఉంది. ఇంకొకటి ఏం చేసినామంటే ఈ రైతులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడానికి, ఐకమత్యంగా ఉండడానికి గ్రామంలో ఒకటి ఆపద్బంధు రైతు ఉత్పత్తిదారుల సంఘం FPO అని ఒకటి ప్రమోట్ చేయడం జరిగింది. అందులో ఒక 168 మంది సభ్యులు ఇప్పటికీ 1000 1000 రూపాయలు కట్టి వాళ్ళు మెంబర్షిప్ అనేది తీసుకున్నారు. ఒక 500 మందిని మేము అందులో చేయడానికి మా కమిటీ సభ్యులందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. మనం ఒక 500 మందిని మనం చేయగలిగినట్టయితే నాబార్డు కూడా ఒక 5 లక్షలు ఈక్విటీ గ్రాంట్ అనేది వీళ్ళకు ఇస్తుంది. ఈ వీటితోటి వాళ్ళు గ్రామంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు కూడా.